మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పి గారు సాకేత్ రెడ్డి గారు రెడ్డి గారు ఉదయనగర్ ఉదయనగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి రెండవ బహుమతిని శ్రీ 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 బల్లికురవ కోలేరుమ తల్లి ఆశీసులతో పివిఎస్ఆర్ పోల్స్ బాబులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికువ మండలం బాపట్ల జిల్లా బుడ్డగిత్త వరద గత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి మూడో బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి ఆర్కేబుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు బాబు గోల్సు రాకండి ఇవ్వండి ఆ పనులు తీసుకొచ్చి అక్కడ పెట్టి చేస్తారు వేటపాలెం సుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని నాకి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి నాలుగో బహుమతిని గంగా పార్వతి సమేత స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ గరికిపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత పదహారు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఐదో బహుమతిని లక్కు నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం లక్కు నాగశంకర్ గారు జేసీ అగ్రహారం బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత పదిహేను వందల మూడు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆరో బహుమతిని రాయ్యం శ్రీధర్ రెడ్డి గారు రెడ్డి గారు మటంపల్లి మట్టంపల్లి మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పద్నాలుగు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఏడో బహుమతిని జిపి సౌదరి పులుసు కోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం వారిపాలెం మండలం గుంటూరు జిల్లా వారి జత పదమూడు అడుగుల రెండో గడుముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవాసం చేసుకున్నాయి ఎనిమిదో బహుమతిని అక్కినేని సత్య చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి దత్త పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవాసం చేసుకున్నాయి తొమ్మిదో బహుమతిని హైదరాబాద్ సత్యనారాయణ గారు గురంపడ్ నల్గొండ జిల్లా కొప్పోలు గుర్రంకోడు మండలం నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పది వందల యాభై ఐదు అడుగుల తొమ్మిది అంగుళమల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి పదో బహుమతిని పివీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికూడ వారి జాత ఏడు వందల తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి వెంటనే బహుమతులు బాగురించి కొందరుగుతుంది రావాలండి